సిట్ ఇవ్వలేదమ్మా, వాళ్ళు చెప్పినట్టు ఏయో కలవలేదు, కానీ కల్తీ జరిగింది. కల్తీ జరిగిందని 600 పేజీలు ఇచ్చింది. దానిలో నిందితులు ఎవరనేది ఇంకా సిట్ అనేది బయటికి చెప్పలేదు. మరి గవర్నమెంట్ ఆపిందా, ఎందుకు అది సిట్ అనేది బయటికి చెప్పలేదు? దానికి ఇక వీళ్ళంతా ఊగిపోతున్నారు. జరిగిందని తేలింది కదమ్మా, కల్తీ జరిగిందని తేలిందని ఒక కటౌట్ వేశారు. ఆవేశంలో అన్నారమ్మా రోజు జంతు కొవ్వు కలవలేదని అనలా, కలిసింది. ఆ కలిసింది కాబట్టి శుద్ధి చేశారు. జంతు కొవ్వు అనేది కాదుగా, ఇంకా క్లారిటీగా ఏమన్నా బయటకు వచ్చిందా? కల్తీ జరిగిందని చెప్పింది. ఏ కొవ్వు కలిసింది ఏందనేది చెప్పాలి కదా. సిట్ పేజీలు ఇచ్చింది, బయట కోర్టుకు హాజరవ్వాలా, ఆ విషయాలు ఏం బయటికి రాలా. ఏదో కటౌట్ వేశారు, నువ్వు వేయలేదా కటౌట్లు? ఎన్నో వేసావు, కేసు పెట్టు. కటౌట్ పెట్టినాడు ఎవడు, వాడి మీద కేసు పెట్టు. వెళ్ళి నీకు లాయర్వే కదా రజనీ కానీ వాళ్ళంతా అంతా లాయర్లు, దాని గురించి మాట్లాడాలి. ఇల్లు గుళ్ళు కడిగేయటము, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటము ఏందమ్మా ఇవన్నీ? కూటమి ప్రభుత్వం మంచిగా సాగుతుంది, కేంద్రం నుంచి రూపాయి వస్తుంది, ఉన్న మంత్రులు ఆదాయం కనపడుతుంది. ప్రతి ఎమ్మెల్యే గెలిచిన 150 మంది ఎమ్మెల్యేలు అప్పుడు నష్టపోయారు, కానీ ఇప్పుడు గెలిచిన 150 ఎమ్మెల్యేలు సంతోషంగా ఉన్నారు. వాళ్ళకు ఒక రూపాయి ఆదాయం కనపడుతుంది, అభివృద్ధి అనేది పరిగెడుతుంది. చూసి ఏడవలేక, సీటు ఏమో తెలియక ఇట్లాంటి పిడతల రజనీలు ఏది హైదరాబాద్ స్టేజ్లో చంద్రబాబు నాయుడు గారు అని పొగిడి తర్వాత వెళ్ళి కాళ్ళు పట్టుకుని అబే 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 అని మాటలు రాని పిడతలు అంటారు. పిడతలే నిజంగా పిడతలు కొట్టుకునే రకమే అంటారు ఇట్లాంటి రకాలని. మరి ఇంకేమంటాను చెప్పండి? ఏం మాట్లాడాలో తెలియక, ఎలా మాట్లాడాలో తెలియక మాట్లాడి చివరికి చిన్న చిన్న వాళ్ళకు కూడా చీప్ అవుతున్నారు. ఒక డాక్టర్లు అంటే ఒక లెవెల్ ఉంటుంది, ఒక హాస్పిటల్ కట్టావు, దానికి తగ్గట్టు నువ్వు ఉద్యోగాలు నువ్వు పరంగా ఉండాలి. ఇట్లా తిట్లు తిన్నావు అనుకో, ముఖ్యంగా టార్గెట్ చేశారమ్మా అమరావతిలో అభివృద్ధి చూసి, ఆ బిల్డింగ్లు కటౌట్లు చూసి ఏదో ఒకటి దెబ్బ తీయాలాడా, కుల రాజకీయాలు లేపాలి, తన్నుకునేటట్టు చేయాలనే ఒక రాజకీయ కుట్ర అక్కడ నడుస్తుంది. దాన్ని ఫుల్ స్టాప్ పెట్టేశారు. ఎందుకన్నానంటే అన్నమాట, మా ఎవరు చంద్రశేఖర్ గారు ఉన్నారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు. ఎవరికైనా కానీ 24 గంటల్లో సినిమా చూపిస్తారు, అది అనేది గుర్తు పెట్టుకోవాలి. ఉదాహరణ చూస్తున్నాము, ఏది గల్లా జయదేవ్ గారిని తొక్కినట్టు, ఆయన కంపెనీలు తొక్కినట్టు, ఆయన హైదరాబాద్ పారిపోయేటట్టు చేద్దామనే ఫీలింగ్ లో ఉంటే, గతంలో చేసాం గుంటూరు అనే ఫీలింగ్ పోగొట్టుకోండి. ఈయన అట్లాంటి రకం కాదు.